హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఈరోజు ఛానల్లో రెసిపీ ఈ ఎండాకాలంలో పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఈరోజు నేను బటర్ స్కాచ్ ఐస్ క్రీము ఇంట్లో చాలా ఈజీగా తక్కువ టైంలో ఎటువంటి హడావడి లేకుండా బయట ఐస్ క్రీమ్ పార్లర్లో తిన్న టేస్ట్తో వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఇక్కడ ఐస్ క్రీమ్ ప్రిపరేషన్స్ కోసం రెడీమేడ్ మిక్స్ పౌడర్ని వాడుతున్నానండి. మనకి ఈ రెడీమేడ్ మిక్స్ పౌడర్ కాకుండా మనం ఇంట్లో ఉండే వాటితో కూడా మనం ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఇంకొక వీడియో పోస్ట్ చేస్తానండి. కాకపోతే వాటికంటే కూడా ఈ పౌడర్తో ప్రిపేర్ చేసుకుంటే తక్కువ టైంలో అయిపోతుంది. టేస్ట్ కూడా సేమ్ మనం పార్లర్లో తిన్న ఐస్ క్రీమ్ టేస్టే వస్తుందండి. మనకి నచ్చిన కంపెనీలో నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ పౌడర్ తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పౌడర్ని దాంట్లోకి కొద్దిగా పాలను యాడ్ చేసుకొని ఈ ఐస్ క్రీమ్ పౌడర్ ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి ఒక అర లీటరు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలండి. పాలను యాడ్ చేసుకొని బాగా పొంగు వచ్చేంత వరకు కాగబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక మూడు పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కాంచుకొని మంటని సిమ్లో పెట్టుకుని పాలని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. పాలు ఉడుకుతున్నప్పుడు ఇలా గరిటెతో కలుపుకోవాలి. పాలు బాగా ఉడికి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనం ముందుగా కలిపి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఐస్ క్రీమ్ పౌడర్ను, అది ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం సరిగా కలుపుకోకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే పాలు ఈ థిక్నెస్ వస్తాయండి. మనకి ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా రూమ్ టెంపరేచర్ వచ్చేసరికి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు మనకి ఈ ఐస్ క్రీము పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ బాక్స్లోకి వేసుకున్న తర్వాత మూత క్లోజ్ చేసుకుని మన దగ్గర సిల్వర్ పాయిల్ ఉంటే లోపల సిల్వర్ పాయిల్తో క్లోజ్ చేసుకుని పైన మూత క్లోజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలాంటి కవర్తో కవర్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా కవర్ చేసుకోవడం ద్వారా ఐస్ క్రీమ్ పైన ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. మనం ఎక్కువ టెంపరేచర్లో మనం ఐస్ క్రీమ్ని ఫామ్ చేసుకుంటాం కాబట్టి ఆ పాల పైన ఐస్ క్రీమ్ ఫామ్ కాకుండా ఉంటుంది. ఇలా మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నుంచి నాలుగు గంటలకి ఐస్ క్రీము ఇలా తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని బయటికి తీసి దీన్ని మొత్తం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకుంటే ఇలా స్మూతీ స్ట్రక్చర్ వస్తుందండి. ఈ స్ట్రక్చర్ వస్తే మనకి ఐస్ క్రీము పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం మిక్సీకి వేసుకున్న తర్వాత సేమ్ అదే బాక్స్లోకి ఈ ఐస్ క్రీమ్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని సేమ్ అప్పట్లాగే మూతని క్లోజ్ చేసుకొని కవర్తో కవర్ చేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టే కంటే ముందు మనం డీ ఫ్రిడ్జ్ని హై టెంపరేచర్ పెట్టుకొని పూర్తిగా కూల్ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనకి ఐస్ క్రీము త్వరగా ఫామ్ అయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి సిక్స్ అవర్స్ తర్వాత, అంటే నేను ఇక్కడ ఓవర్ నైట్ పెట్టాను, మార్నింగ్ తీసాను. అలా ఓవర్ నైట్కి ఐస్ క్రీమ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. బాగా గట్టిగా కూడా వచ్చింది. తీస్తుంటే కూడా అచ్చం మనం పార్లర్లో తింటాం కదండి, సేమ్ అదే స్ట్రక్చరు, అదే ఫ్లేవరు, అదే టేస్టే వచ్చిందండి. మనం ఐస్ క్రీమ్ తినాలనుకున్నప్పుడు గరిటెకి ఇలా తేమ చేసుకొని ఐస్ క్రీమ్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చల్ల చల్లని ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం బటర్ స్కాచ్ ఫ్లేవర్ ఉన్న చిప్స్ని యాడ్ చేసుకుని పైన స్ప్రింకిల్స్ని కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. మనకి నచ్చితే ఈ ఫ్లేవర్స్ని మనం second time ice cream form చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే please do subscribe my channel for more interesting videos. Okay, bye.